రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ విజయవాడ ముంపు ప్రాంతాలను పర్యటిస్తున్నారు. ఇప్పుడిప్పుడే నీళ్లు తగ్గి ఆ ప్రాంతంలో బురద పేరుకుపోవడంతో ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారని మంత్రి దృష్టికి ప్రజలు తీసుకొచ్చారు. ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో ఎందుకు క్లీన్ చేయలేదని అధికారులపై మంత్రి మండిపడ్డారు. వీలైనంత త్వరగా ఈ ప్రాంతాన్ని క్లీన్ చేయాలని ఆయన అధికారులకు సూచించారు.
నేను పర్సనల్గా వీధి వీధి తిరిగి బుడద చూపించి చెత్త చూపిస్తే ఆమె ఏమడుగుద్ది, నాకు నీళ్ళే రాలేదంటది. ఆమె వచ్చి మా ఇంట్లో ఏం ఎత్తలేదంటది. ఏంటా మీరు ఉండమా, ఏమని చేసేది మీరు?
మరి ఎవరు మాట్లాడతారు?
నీ కమిషన్ ఏం చేసేది, నువ్వేం చేసేది, ఈఎన్సీ ఏం చేసేది? ఇదేనా? అదేమంటే నారాయణ సార్ తిడతాడంటారు, తిరిగి ఏం చేసేది? వాళ్ళు వస్తే ఇంత గయ్యం తగులుకున్నారు. రియాలిటీ పోతాం పడ్డారు. తమ చెత్త ఎక్కడ చూస్తారని ఇది ఒక ట్యాంక్ మీకు సరిపోద్దా? వాడు ముక్కు సరిపోద్దా? చెప్పండి. ఏం ఈఎన్సీ గారు, ఏం ఈఎన్సీ మీరు? నేను ఇంత ఇంత తిరుగుతా ఉంది, ఇంత బుడత నేను చెప్తున్నాను. ట్యాంకులు అడుగుతారు, ఏం చేస్తారు మీరు? Very bad, very very bad. ఒక మినిస్టర్ జనటలు పోయాడు, పన్నెండు ఏం చేస్తావు చెప్పు. పెట్టు, ఏడు యాభై ఆడు యాభై పెడితే కాదు పెట్టి నువ్వు నిద్రపోవాలి పోయి తిరిగి.
సార్ ఫైర్ ఇంజిన్ కూడా
ఫైర్ ఇంజిన్ కదా, మీరు ట్యాంకర్లు పెట్టండి. ఆ, ఫైర్ ఇంజిన్లు వస్తాయి రావు మీకు అనవసరం.
ఈఎన్సీ గారు don't talk, don't talk.
water
మేము ఉండేటప్పుడు ఆయన బెదిరించడం కాదు, లేనప్పుడు పని చేయించు, లేనప్పుడు పని చేయించు.
అట్లా అలాగే సార్, అలాగే
నా ముందే ఆయన దబాయిస్తే వస్తుంది, నా ముందు దబాయిస్తే వస్తుంది, నువ్వేదో పెద్ద చేసినట్టుగా.
అలాగే.
It is your duty. ఆడ పని జరిగేటట్టు చూడటం నీ పని, అంతేకా నాది కాదు. నేను మళ్ళీ వస్తా, నేను ట్వెల్వ్ ఓ క్లాక్ వస్తా. ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చేది ఇక్కడెక్కడ చెత్త ఉండకూడదు, వాళ్ళు ఎవరైనా కడుక్కుంటారని ట్యాంకర్ ఇక్కడ పెట్టండి. నేను మళ్ళీ ట్వెల్వ్ ఇక్కడికి వస్తాను. నిన్న సాయంకాలం చేయించా.
అక్కడ
ఎంతమంది మనుషులు ఉన్నారు, ఏంటి ఇది అసలు? ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న ఏరియాలో మీరు తీలాగానే ఉంటే ఏంది ఈఎన్సీ గారు మీరు చేసేది చెప్పండి? చిన్న ఏరియా ఇది, అయిపోయింది. ముప్పై రెండు డివిజన్లు అన్నీ అయిపోయినాయి. ఏడ పది వీధులు ఆడ పది వీధులు ఉన్నాయి, మ్యాన్ పవర్ అంతా ఉంది. ఏ కమిషనర్ గారు చెప్పండి ఆన్సర్. ఎప్పుడంటే ఏంటి సార్ నీకు చెప్పాను కదా, నేను నీకు చెప్పలేదా? ఆయనకి చెప్పాను, నేను వస్తాడు పట్టుకున్నారు, వాడు పెట్టుకున్నది కరెక్టే. ఇక్కడ మనసు వేసుకొని పడుకోండి ఈఎన్సీ, మీరు తెలుస్తుంది. మీకు మీరు పడుకుంటే మీకు తెలుస్తుంది రియాలిటీ, గ్రౌండ్ గ్రౌండ్ రియాలిటీ. నేను చెప్తున్నాను, నాది గ్రౌండ్ వర్క్.
పెట్టేయండి అబ్బా, పట్టుకున్న పట్టుకోకపోయినా పెట్టేసేయండి మీరు అక్కడ పెట్టుకుని.
నేను ఒకరి దగ్గర మాట పడను. కాదు. అందరికీ నమస్కారాలండి. ఏదైతే లాస్ట్ పాయింట్ వరకు ఎవరి ఇంట్లో నీళ్ళు ఉండకూడదు ఉద్దేశంతో ఏదైతే టేకప్ చేసామో ఈ యొక్క బుడమేరు వరద వల్ల వచ్చిందండి. ఆల్మోస్ట్ ఇవాళకైతే ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో వెళ్ళిపోయినాయి. టోటల్ జర్నలిస్ట్ కాలనీ నీళ్ళు కూడా తీయటానికి ప్లాన్ చేసి మా అధికారులు చక్కగా దాన్ని కూడా గ్రావిటేషన్ ఆఫ్ వాటర్ ఎలా ఉందో చూసి స్లోప్స్ అన్నీ సో స్లోప్స్ అవన్నీ చూసి యాక్చువల్గా ఆ డైరెక్షన్లో యాక్చువల్గా ఏంటంటే పదివేల మంది అండి, మూడు వేలు ఇక్కడ కార్పొరేషన్ వాళ్ళు, ఏడు వేలు బయట నుంచి వచ్చారు. ఇతర మున్సిపాలిటీలో ఉన్న కమిషన్ని వాళ్ళ కింద ఉన్న వాళ్ళని యాక్చువల్గా వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. ఎక్విప్మెంట్ కూడా వాళ్ళని తెచ్చుకోమని, మనుషులు వచ్చి మాత్రం కదా కాలువలో పూడికి తీయాలన్నా ఏం చేయాలి వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సచివాలయం అని నాలుగైదు సచివాలయాలని వార్డులని డివైడ్ చేసాం. ముప్పై రెండు వార్డులని ఆ విధంగా డివైడ్ చేయడం వల్ల డీసెంట్రలైజేషన్ ఆఫ్ వర్క్లో చక్కగా చేశారు. ఓకే, ఖచ్చితంగా నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు, నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు.
చెప్పగలరా సార్?
ఎక్కడన్నా ఒకటి రెండు అంటే ఇవాళే నీళ్లు పోయిన ఈ ఏరియాలో ఆ బుడత తీయాలి, కొద్దిగా టైం పడుతుంది. దానికి వాళ్ళకు కూడా ఎవరికైనా గంటల్లో తీసేయాలని కోరుకుంటుంది వాళ్ళు, తప్పు తప్పులేదు ఎవరికైనా. ఎందుకంటే పద్నాలుగు రోజులు సఫర్ అయ్యి ఎక్కడో బయట ఎవరో ఇంట్లో ఉండి వాళ్ళు వచ్చారు, వాళ్ళు రావటం వాళ్ళు వచ్చారు తిరిగి. సో నీళ్లు పోయినాయి కదా ఇమీడియట్గా క్లీన్ చేసుకోవాలా, చెత్త తీసారంటుంది. వాళ్ళ యొక్క ఆతృత కరెక్టే, తప్పు పట్టడం లేదు. అందుకని మా అధికారులు గట్టిగా చెప్పా, ఇమీడియట్గా మీరు ఆ చెత్త ఏదైతే లాస్ట్ పాయింట్ వరకు ఎవరి ఇంట్లో నీళ్ళు ఉండకూడదు ఉద్దేశంతో ఏదైతే టేకప్ చేసామో ఈ యొక్క బుడమేరు వరద వల్ల వచ్చిందండి. ఆల్మోస్ట్ ఇవాళకైతే ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో వెళ్ళిపోయినాయి. టోటల్ జర్నలిస్ట్ కాలనీ నీళ్ళు కూడా తీయడానికి ప్లాన్ చేసి మా అధికారులు చక్కగా దాన్ని కూడా గ్రావిటేషన్ ఆఫ్ వాటర్ ఎలా ఉందో చూసి స్లోప్స్ అవన్నీ సో స్లోప్స్ అవన్నీ చూసి యాక్చువల్గా ఆ డైరెక్షన్లో యాక్చువల్గా ఏంటంటే పదివేల మంది అండి, మూడు వేలు ఇక్కడ కార్పొరేషన్ వాళ్ళు, ఏడు వేలు బయట నుంచి వచ్చారు. ఇతర మున్సిపాలిటీలో ఉన్న కమిషన్ని వాళ్ళ కింద ఉన్న వాళ్ళని యాక్చువల్గా వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. ఎక్విప్మెంట్ కూడా వాళ్ళని తెచ్చుకోమని, మనుషులు వచ్చి మాత్రం కదా కాలువలో పూడికి తీయాలన్నా ఏం చేయాలి వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సచివాలయం అని నాలుగైదు సచివాలయాలని వార్డులని డివైడ్ చేసాం. ముప్పై రెండు వార్డులని ఆ విధంగా డివైడ్ చేయడం వల్ల డీసెంట్రలైజేషన్ ఆఫ్ వర్క్లో చక్కగా చేశారు. ఓకే, ఖచ్చితంగా నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు, నేను చెప్పేదానికంటే ప్రజలు చెప్తున్నారు.
చెప్పగలరా సార్?
ఎక్కడన్నా ఒకటి రెండు అంటే ఇవాళే నీళ్లు పోయినాయి ఈ ఏరియాలో, ఆ బుడత తీయాలి, కొద్దిగా టైం పడుతుంది. దానికి వాళ్ళకు కూడా ఎవరికైనా గంటల్లో తీసేయాలని కోరుకుంటుంది వాళ్ళు, తప్పు తప్పులేదు ఎవరికైనా. ఎందుకంటే పద్నాలుగు రోజులు సఫర్ అయ్యి ఎక్కడో బయట ఎవరో ఇంట్లో ఉండి వాళ్ళు వచ్చారు, వాళ్ళు రావటం వాళ్ళు వచ్చారు తిరిగి. సో నీళ్లు పోయినాయి కదా ఇమీడియట్గా క్లీన్ చేసుకోవాలా, చెత్త తీసారంటుంది. వాళ్ళ యొక్క ఆతృత కరెక్టే, తప్పు పట్టడం లేదు. అందుకని మా అధికారులు గట్టిగా చెప్పా, ఇమ్మీడియట్గా మీరు ఆ చెత్త ఈ ఏరియాలో కొన్ని మోటార్స్ డ్యామేజ్ అయినాయి అన్నారు. ఈ మధ్య కొన్ని ఏరియాలు అయితే చేసేసారు. రేపు యాక్చువల్గా ఏరియాలో చేయించమని కమిషనర్ గారికి చెప్పిన అవి కూడా చేస్తారు. ఈ విధంగా ఈ యొక్క దీంట్లో పాల్గొని చేసిన ప్రతి ఒక్కరికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ నష్టపరిహారం
మీడియా పర్సన్స్ కూడా, ఎందుకంటే మీడియా గారు ఏం చేస్తే ఎప్పటికప్పుడు ప్రజలకి చూపిస్తూ ఈ ప్రభుత్వానికి మీద ఉన్న రెస్పెక్ట్ని, అదేవిధంగా మేము చేసే పనుల్ని వాళ్ళకు కూడా మీరు అందరూ తెలియజేసినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
సార్ ఈ బాధితులకి నష్టపరిహారం అనేది ఎప్పుడు అందిస్తారు?